Hi friends, welcome back to my channel. దీపను బయటికి పంపించేయాలన్న సుమిత్ర ప్లాన్ని తిప్పికొట్టిన దీప షాక్లో కార్తీక్. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్లో టీవీలో కంటే ముందుగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దీప కార్తీక్ అయితే ఇంకా శివనారాయణ ఇంట్లో పనిచేయడానికి బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరినప్పుడు దీప వస్తున్నావా అని చెప్పేసి దీపని పిలిస్తే దీప అయితే వస్తున్నాను బావా అని అంటుంది. అలా అనగానే ఒక్కసారిగా శౌర్య, అనసూయ, కాంచన ఇలా ముగ్గురు అయితే షాక్ అయిపోతూ ఉంటారనమాట. అప్పుడు దీప వచ్చి బయట నుంచుంటుంది. అందరూ కూడా దీపను వింతగా చూస్తూ ఉంటారు. అప్పుడు దీప అడుగుతుంది, ఏంటి అలా చూస్తున్నారు నా వైపు అని. అలా అడిగినప్పుడు కాంచన చెప్తుంది, బావా అని పిలుస్తున్నావేంటి దీప కొత్తగా అని అడుగుతూ ఉంటుందన్నమాట. అలా అడిగినప్పుడు కార్తీక్ చెప్తూ ఉంటాడు, ఏం బావా అని పిలవకూడదా, నేనే పిలవమని చెప్పాను అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడైతే అనసూయ అంటూ ఉంటుంది, అలా కాదు కార్తీక్ బాబు, మామూలుగా అయితే మేనత్త కొడుకు లేదంటే మేనమామ కొడుకు అయితే కనుక బావా అని పిలిచే చనువు ఉంటుంది, లేదంటే అంత చనువు ఉండదు కదా, అందుకే మేము అలా అడిగాము అని చెప్తుందనమాట. అప్పుడు కార్తీక్ అయితే అలాగే అనుకోండి, ఇప్పుడు మీరిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళ, కానీ అక్క చెల్లెమ్మ అని చెప్పేసి అంత ప్రేమగా ఉంటున్నారు కదా, ఇప్పుడు నా భార్య నేను కూడా భార్య మరద బావ మరదలుగా ఉండడంలో తప్పేముంది అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడనమాట. అప్పుడైతే కాంచన, అవును కా అవునరా కార్తీక్, నేను కూడా దీపని ఇక నుంచి మేనకోడలా అని పిలుస్తాను అని చెప్తూ ఉంటుంది. అప్పుడైతే అనసూయ మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. దీప, మీ నాన్న ఉంటే ఈ టైంకి ఎంత సంతోషపడేవాడే, కానీ ఈరోజు నా తమ్ముడు చేసిన పుణ్యాలు, నా తమ్ముడు మంచితనమే ఈరోజు నీకు ఇలా అడ్డుపడింది. ఇంత మంచి జీవితం రావడానికి నా తమ్ముడు మంచితనమే కారణం అని చెప్పేసి అనసూయ మనసులో అనుకుంటూ కంట నీళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. అప్పుడైతే కార్తీక్ ఓకే వెళ్దామా దీప అన్నప్పుడు ఆగండి ఆగండి అని చెప్పేసి శౌర్య అంటూ ఉంటుంది. ఏంటి శౌర్య ఏమైంది అని అడిగినప్పుడు అమ్మ బావ అని పిలుస్తుంది, మరి నువ్వేమని పిలవాలి నాన్న అని అడుగుతుంది. అలా అడిగినప్పుడు కార్తీక్ అయితే సరే అమ్మ నన్ను బావ అని పిలుస్తుంది కాబట్టి నేను కూడా మరదలా అని పిలుస్తాను ఈ రోజు నుండి అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంకా అందరూ సంతోషపడిపోతూ అక్కడి నుండి అయితే బయలుదేరుతారు కార్తీక్ దీప. అలా బయలుదేరి శివనారాయణ ఇంటికి గుమ్మంలో అడుగు పెట్టగానే దీప అయితే బయట ఆగిపోతుంది. ఆగిపోగానే కార్తీక్ అయితే ఎందుకు ఆగేవు దీప, ఎందుకు ఆగేవు, వచ్చేసి లోపలికి, ఆగాల్సిన అవసరం అయితే ఏమీ లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడైతే హాల్లో ఉన్న సుమిత్ర, దశరథ, కార్తీక్ అలాగే చూస్తూ ఉంటారు. సుమిత్ర అయితే ఆగండి అని చెప్పగానే దీప కార్తీక్ అయితే చాలా షాక్లో ఉండిపోతారు. అప్పుడైతే సుమిత్ర ఆగు దీప, అరే నువ్వు రారా కార్తీక్ లోపలికి, దీప లోపలికి రావడానికి నేను ఒప్పుకోను, దీప ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు, దీప వల్లే నాకు నాకు ఈ పరిస్థితి వచ్చింది అని సుమిత్ర అనగానే దశరథ అయితే నువ్వెందుకు దీపను అలా అంటున్నావు సుమిత్ర, నువ్వేదో కోపంలో ఉండి కాలు స్లిప్ అయి పడ్డావు, దానికి దీపని ఎందుకు అంటున్నావు, దీప ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి దశరథ గట్టిగా మాట్లాడేసరికి అవును మమ్మీ దీప ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి జ్యోత్స్న కూడా సపోర్ట్ చేస్తుంది. అప్పుడైతే సుమిత్ర అందరికి మాటలు నేను వినాలి, కానీ నా ఆలోచన మాత్రం ఎవరు గౌరవించరు, నా మాట మాత్రం ఎవరు వినరు, నన్ను బాధ పెడుతుంటే కూడా నేను ఎలా ఉండనిస్తాను ఇంట్లో అని చెప్పేసి ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను అని చెప్పేసి చాలా గట్టిగా సుమిత్ర అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడినప్పుడు శివనారాయణ కూడా అవునమ్మా దీప దీప నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే పని మనిషిగా కూడా ఇంట్లో పనిచేయడానికి నీకు అర్హత లేదు అని అంటూ ఉంటాడనమాట అంటూ ఉంటాడు శివనారాయణ. ఈ లోపైతే కార్తీక్ తాత అంటాడు. తాత అనగానే ఎవర్రా నీకు తాత, ఎందుకు నన్ను తాత అని పిలుస్తున్నావు, నువ్వు డ్రైవర్వి మాత్రమే అని చాలా గట్టిగా చెప్పేసరికి కార్తీక్ అయితే తలదించేసుకుంటాడు. ఈ లోపైతే ఇంకా దీప మాట్లాడుతూ ఉంటుంది. సరే అమ్మా నేనైతే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, కానీ ఒక షరతు అని చెప్పగానే పారిజాతం అయితే ఏంటమ్మా నీకు కూడా షరతులు ఉన్నాయా, చెప్పు తగలబడు ఏంటో అదే అని అనగానే దీప అయితే నేను కూడా నా భర్తను తీసుకుని వెళ్ళిపోతాను, ఎందుకంటే నేను వేరు నా భర్త వేరు కాదు, కాబట్టి నేను నా భర్త కలిసే వెళ్ళిపోతామని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. అప్పుడు కార్తీక్ అనుకుంటూ ఉంటాడు మనసులో, భలే మెలిక పెట్టావు దీప, చాలా బాగా ఆలోచించావు అని చెప్పేసి మనసులో దీపను మెచ్చుకుంటూ ఉంటాడు. ఈలోపు అయితే జ్యోత్స్న ఏంటి బా ఏంటి మాట్లాడుతున్నావు దీప, నువ్వు అగ్రిమెంట్ సంగతి మర్చిపోయావా, అగ్రిమెంట్ క్యాన్సిల్ అయితే పది కోట్లు ఇవ్వాలి, మర్చిపోయావా ఏంటి, బావ ఎలా వస్తాడు, బావ డ్రైవర్గానే పనిచేస్తాడు అని చెప్తుంది. అదంతా నాకు తెలియదు, నేను వెళ్తే నా బావ కూడా నా కార్తీక్ బాబు కూడా నాతో పాటు వచ్చేస్తారు అని చెప్పగానే పారిజాతం ఎరా కార్తీక్ నువ్వేమీ మాట్లాడవేంటి అంటుంది. అప్పుడైతే కార్తీక్ నా భార్య మాటే నా మాట అని చెప్పగానే శివనారాయణ ఏంటమ్మా జ్యోత్స్న ఇదంతా నీ వల్లే, నువ్వే ఆ దీపని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. జ్యోత్స్నని విసుక్కుంటూ ఉంటాడు. ఈలోపైతే దశరథ అరే కార్తీక్ అత్త అలాగే వెళ్ళిపోమంటుంది కానీ మీ ఇద్దరు వెళ్ళి పని చేసుకోండి రా వంటగదిలోకి వెళ్ళి అని చెప్పగానే సుమిత్ర అయితే మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, నా మాట అయితే ఎవరు వినరు అని చెప్పేసి అనుకుంటూ లేచి నిలబడుతుంది. అలా పడిపోబోతుంటే దశరథ అయితే పట్టుకుంటాడు. పట్టుకుని ఈ లోపు అయితే శివనారాయణ నా కోడల గురించే నేను ఆలోచిస్తాను, దీప అయితే ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసరికి దీప అయితే లేదు తాతయ్య గారు, ఎందుకంటే నన్ను పంపిస్తే నా కార్తీక్ బాబుని కూడా పంపించాల్సిందే, వెళ్ళిపోతే ఇద్దరం వెళ్ళిపోతాం, లేదంటే ఇద్దరం ఇక్కడే పనిచేస్తాము అని చెప్పేసరికి అయితే పిలుపులు మార్చండి, పిలుపులు తాతయ్య గారు ఇలాంటి పిలుపులు అయితే ఉండేటట్లయితే మీరు ఇంట్లో ఉండొద్దు అని చెప్పగానే కార్తీక్ అయితే సరే దీప నేను చెప్తాను ఎవరిని ఎలా పిలవాలో, తాతగారిని పెద్ద సారని పిలువు, దశరథ మావయ్యని చిన్న సారని పిలువు, అలాగే సుమిత్రతయ్యని పెద్ద మేడం అని పిలువు, జ్యోత్స్నని చిన్న మేడం అని పిలువు, కానీ పారిజాతాన్ని మాత్రం పారు అనే పిలువు అని చెప్పేసి చెప్పగానే పారిజాతం అయితే ఎందుకంట్రా అందరినీ సారు మేడం అని పిలిచారు కదా, నన్ను మాత్రం ఎందుకు పారు అని పిలవమంటున్నావు అని చెప్పినప్పుడు అంతేలే పారు, నీ మీదున్న ప్రేమ వేరు నాకు, నువ్వెప్పుడు నాకు పారువే, నువ్వెప్పుడు నాకు సారు మేడం కాదు, మనందరం ఒకటే, మనందరి మనందరికీ ఒక యూనియన్ ఉంది, ఆ యూనియన్కి ప్రెసిడెంట్ నువ్వే అని చెప్పగానే పారిజాతం ఓ పొంగిపోతూ ఉంటుంది. ఆ విధంగా వెళ్ళి వాళ్ళిద్దరూ అయితే వంటగదిలోకి వెళ్ళి పనులు చేసుకుంటూ ఉంటారు. అప్పుడైతే పారిజాతం ఏమే జ్యోత్స్న వాడేమన్నాడో నీకేమన్నా అర్థమైందా అని అడుగుతుంది. అప్పుడు జ్యోత్స్న అయితే ఉండు గ్రాని, నా తల ఇప్పటికే హీట్ ఎక్కిపోయింది, నన్ను ఇప్పుడు ఏం అడక్కు, నన్నేం కదిలించుకు అని చెప్పేసి కూర్చుండిపోతుంది సోఫాలో. అప్పుడైతే జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది, మమ్మీకి నా మీద కోపం వచ్చింది, ఎలాగైనా సరే ఏదైనా చేసి మమ్మీకి నా మీద కోపాన్ని తగ్గించుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు అయితే నాకు మంచి కాఫీ తెప్పించు గ్రానీ అని చెప్పేసి చెప్పగానే మా వంటగదిలో ఉన్న వాళ్ళు మన వాళ్ళే, కాఫీ ఎందుకు తెప్పించను, కాఫీ అని చెప్పి అరుచుకుంటూ వంటగదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ ఉండగా వంటగదిలో కార్తీక్ దీప మాట్లాడుకుంటూ ఉంటారనమాట. బావా ఎలా ఉంది నేను ఇచ్చిన ట్విస్ట్, బాగుందా, చూసావా నన్ను వెళ్ళిపోని వెళ్ళిపోయేలాగా చేద్దామని జ్యోత్స్న ప్లాన్ వేసింది, కానీ నేను ఆ ప్లాన్ని తిప్పికొట్టాను, నిన్ను నన్ను పంపిస్తేనే ఇద్దరం కూడా వెళ్ళిపోదామని చెప్పాను అని చెప్పగానే అవును మరదలా భలే మెలిక పెట్టావు, నువ్వు మాత్రం బాగా ఆలోచించావు, అయినా నా తెలివితేటలే నీకు వచ్చినాయిలే, నీ రక్తము నా రక్తము ఒకటే కదా అనగానే పారిజాతం అయితే బయట నుండి విని ఏంటి బావా మరదళ్ళు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు, బావా అని పిలుస్తున్నావేంటి దీప నువ్వు కొత్తగా అనగానే అవును అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ అయితే అవును నా భార్య నన్ను నా ఇష్టం వచ్చినట్లు పిలుస్తుంది, డార్లింగ్ అని పిలుస్తుంది, ఏదైనా పిలుస్తుంది, మధ్యలో నీకేంటి పారు, నువ్వెందుకు వచ్చావు అని అడగగానే.